కుబీర్ మండల్ అంతర్ని గ్రామంలో ఏదైతే గత రెండు రోజుల ముందు స్కూల్ విద్యార్థులు బిల్డింగ్ ఏదైతే అక్కడ ఉన్నటువంటి పురాతనమైన బిల్డింగ్ ఏదైతే ఉందో అది కూలిపోవడం వల్ల అదే గ్రామానికి చెందినటువంటి సాయి కుమార్ విద్యార్థి అతి దారుణంగా గాయాలపాలైనటువంటి పరిస్థితి మనకు కనబడతా ఉంది. గత రెండు రోజులుగా దీనిపైన అత్యంత సీరియస్గా అన్ని ఛానల్లో కానీ అదేవిధంగా మీడియా ద్వారా కూడా ప్రచారం జరుగుతున్నప్పటికీ కేవలం ఇక్కడ ఉన్నటువంటి విద్యాశాఖ అధికారి డిఈఓ గారు కావచ్చు, ఎంఈఓ ఎంఈఓ గారు కావచ్చు, లేదా ఇక్కడ అత్యున్నత స్థానంలో ఉన్నటువంటి కలెక్టర్ గారు కావచ్చు, వారెవరు కూడా ఈ కుటుంబాన్ని పరామర్శించి కానీ అదేవిధంగా వాళ్ళకి సంబంధించినటువంటి బాగోగుల గురించి కానీ చెప్పడం అనేటువంటి ఇక్కడ జరగలేదు. ఎందుకనంటే కేవలం మేము పర్యవేక్షణ చేస్తున్నామని చెప్పి అతనికి ఆపరేషన్ చేశాం, కాలు సంబంధించినటువంటి ఇరిగిందని చెప్పి ప్రభుత్వ ఆసుపత్రిలో జాయిన్ చేశారు తప్ప అక్కడ ఎలాంటి అసలు ఏం జరుగుతుంది అనేటువంటి రోజు రోజుకు మాత్రం ఖచ్చితంగా ఎవరు కూడా అక్కడ కనిపెట్టాల్సినటువంటి అవసరం లేకుండా పోతున్నది. అంటే మేము ఇందాక ఇక్కడికి రావడం జరిగింది ప్రభుత్వ ఆసుపత్రికి. అక్కడ అతను చూస్తే ఆ పిల్లగానికి అసలు ఆ ఇంజక్షన్ కూడా సరిగ్గా పెట్టలేని పరిస్థితి కనబడతా ఉంది. అదే అక్కడ అతనికి చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి వాతావరణం కనబడతా ఉంది. అసలు జరిగిన వెంటనే అసలు తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత అన్ని జిల్లాలు మనకు దగ్గర అవుతాయని చెప్పి కోరుకున్నాం. ఆఫీసర్లు అధికారులందరూ కూడా మనకు దగ్గర అవుతారని చెప్పి కోరుకున్నాం. మరి ప్రతి క్షణంలో ఇక్కడ ఎంత దూరం ఉన్నా నలభై కిలోమీటర్ దూరంలో మన ప్రతి అధికారి కూడా వెంటనే స్పందించాల్సిన అవసరం ఉండే. కానీ మనం కోరుకున్నటువంటి తెలంగాణలో అధికారుల స్పందన మాత్రం పూర కరువైందని చెప్పినటువంటి విషయాన్ని మేము జనసేన పార్టీగా డిమాండ్ చేస్తూ ఉన్నాము. ముఖ్యంగా ఈ కుటుంబం ఏదైతే ఉందో ఆ కుటుంబంలో ఉన్నటువంటి ఆ పిల్లగాడికి ఏదైతే ఇప్పుడు ఆపరేషన్ జరిగింది, రేపు భవిష్యత్తులో అతనికి ఎలాంటి అంటే నడిచే పరిస్థితి కనబడతలేదు. అతనికి వెంటనే ఎక్స్గ్రేషియా ఎక్స్గ్రేషియా గవర్నమెంట్ అంటే ప్రభుత్వమే అతనికి ఇరవై లక్షల రూపాయలు ఇవ్వాలని చెప్పినటువంటి విషయాన్ని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము. అదేవిధంగా స్కూల్ బిల్డింగు అత్యంత పురాతన చెంది కూలిపోయే స్థాయికి స్థాయికి దిగ పడిపోయినప్పటికీ ఇప్పటి వరకు మీరు బడిబాట కార్యక్రమం వచ్చినప్పుడు మీరు అంటే షో షో చేయడం తప్ప కేవలం అక్కడ ఉన్నటువంటి ఆ బడి పురాతనమైన బిల్డింగ్ కూలిపోయే స్థితికి స్థితికి ఉన్నప్పటికీ మీరు ఇప్పటి వరకు కనిపెట్టకుండా ఉండడం, ఇప్పటి వరకు చూడకపోవడం అనేటువంటిది ఎంత మేరకు సమంజసం అని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. అసలు ఇలాంటి ఈ డివిజన్లే కాదు, ఈ జిల్లా వ్యాప్తంగా చాలా చోట్ల చూస్తే పురాతనమైన బిల్డింగ్లు కనబడతా ఉన్నాయి. పేరుకు గొప్ప చెప్పుకోవడమే మేము ప్రభుత్వ ఆసుపత్రులు ప్రభుత్వ పాఠశాలలు నడుపుతున్నామని చెప్పి చెప్పుకుంటా ఉన్నారు తప్ప కానీ ఎక్కడ కూడా సరైనటువంటి సౌకర్యాలు కనిపించట్లేదు. ఇలాంటి ఇలాంటి దౌర్భాగ్య పరిస్థితిలో మరి వీళ్ళ కుటుంబం అనేటువంటిది అసలు దీనాతి దీనమైన పరిస్థితిలో ఉన్నది. ప్రభుత్వ స్కూళ్ళలో చేర్పించండి బాగుపడతారు అని చెప్పినటువంటి చెప్తా ఉన్నారు తప్ప కానీ అక్కడ సకల సౌకర్యాలు కల్పించాల్సిన అవసరం ఉన్నటువంటి పరిస్థితి ఎక్కడ కూడా కనిపిస్తలేదు. అంటే సౌకర్యాలు కల్పించడంలో మాత్రం పూర్తి స్థాయిలో విఫలమైందని చెప్పినటువంటి విషయాన్ని మేము గుర్తు చేస్తూ ఉన్నాము. వెంటనే ఈ కుటుంబాన్ని ఏదైతే ఆ సాయి కుమార్ సంబంధించిన కుటుంబాన్ని వెంటనే ఆదుకోవాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము. లేని పక్షంలో ఖచ్చితంగా ఇక్కడ ముందర తీసుకెళ్లి ఇక్కడ ఎంఆర్ ఆఫీస్ ముందర కూడా అదేవిధంగా ఎంఈ ఆఫీస్ ముందర DO office ముందర ధర్నా చేయడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి తెలియజేస్తూ ఉన్నాము. ఏదైతే ఇక్కడ ప్రభుత్వ ఆసుపత్రిలో మీరు చేంజ్ ఇక్కడ పెట్టారు ఆ పిల్లాన్ని వెంటనే అతనికి మెరుగైన సౌకర్యం కోసం, మెరుగైనటువంటి చికిత్స కోసం వెంటనే ప్రభు ప్రైవేట్ హాస్పిటల్ తీసుకెళ్ళాలి. ఎందుకనంటే ఆ పిల్లగాడు ఇక్కడ ప్రభుత్వ ఆసుపత్రిలో ఎంతవరకు ట్రీట్మెంట్ జరుగుతుందని చెప్పి ప్రతి ఒక్కరికి తెలుసు. కాబట్టి వెంట ఈ జరిగిన తప్పిదం ఎవరిది? కేవలం ప్రభుత్వ నిర్లక్ష్యమే అక్కడ కనబడతా ఉంది. కాబట్టి వెంటనే అక్కడ ఉన్నటువంటి ఆఫీసర్లు, అధికారులు వెంటనే స్పందించి ఇక్కడ ఉన్నటువంటి వారందరికీ కూడా బాగు చేయాలని చెప్పి ఆ పిల్లాన్ని ఆరోగ్య పరిస్థితి క్షణక్షణము ఆలోచన చేయాలని చెప్పి కూడా మేము గుర్తు చేస్తా ఉన్నామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.